శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. మాతా ప్రత్యంగిరీ దేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విశేషమైనటువంటి ప్రత్యంగిరీ దేవి మాత తాంత్రిక కృత్యాదేవత ప్రయోగాలు విశేషంగా ప్రారంభించబోతున్నాము వీడియోస్. మొన్నటి వరకు కొన్ని వీడియోస్ నార్మల్గా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎందుకంటే అమ్మవారి యొక్క తాంత్రిక ప్రక్రియ కోసము ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎంతమంది ఎదురు చూడట్లేదు అనేటటువంటి కొన్ని విషయాల గురించి మాత్రమే పెట్టడం జరిగింది. అంటే వందలో ఒక పది శాతం మాత్రమే, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వీడియో పెట్టడం జరిగింది. ఇకపై నుంచి ప్రత్యంగిరీ దేవి మాతకు సంబంధించి పన్నెండు వందల ఇరవై నాలుగు పూజా ప్రక్రియలను, రెండు వందల నలభై నాలుగు హోమ విధానాల్ని, విశేషమైనటువంటి ప్రత్యంగిరీ దేవి మాత యొక్క యంత్ర ప్రక్రియలు ఇవన్నీ కూడా one by one by videos అందించబోతున్నాము. ప్రత్యంగిరీ దేవి మాతకు ఉన్నటువంటి అరవై నాలుగు కృత్య దేవతలకు సంబంధించి ఒక్కొక్క కృత్యాదేవత ఎన్ని విధానాలైనటువంటి పూజా విధానాలకు ప్రత్యంగిరీ దేవి మాత యొక్క పన్నెండు వందల ఇరవై నాలుగు పూజల్లో ఏ విధానమైనటువంటి ప్రక్రియకు ఏ కృత్యాదేవతతో కలిపి ఆరాధిస్తే, అది తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి ప్రయోగాన్ని ప్రయోగిస్తే ఎటువంటి పరిష్కారం పొందవచ్చు అనేటటువంటి విశేషమైనటువంటి అపురూపమైనటువంటి వీడియోస్ రాబోతూ ఉన్నాయి. అలానే సాధకులు ప్రత్యంగిరీ దేవి మాత అమ్మని సాధన చెయ్యాలి, ప్రత్యంగిరీ దేవి మాత అమ్మ యొక్క ఆరాధన తాంత్రిక ప్రక్రియలో నిర్వహించుకోవాలి, ప్రత్యంగిరీ దేవి మాత యొక్క అరవై నాలుగు కృత్యల దేవతల యొక్క శక్తులతో ఉన్నటువంటి ప్రయోగాల్ని ఎలా ప్రయోగించాలి అనేటటువంటి విశేషమైనటువంటి విషయాలను కూడా తెలియచేయబోతున్నాము. ఇప్పుడు ఉదాహరణకి ప్రత్యంగిరి గణపతి కృత్యాదేవత సాధనా ప్రక్రియ. ఈ సాధనకు ఏం కావాలి, ఎలా ఆచరించాలి, ఎటువంటి విధానముతో ప్రయోగించాలనే పూర్తిగా ఉన్నటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాము. ఇంతకుముందు గణపతి కృత్య ప్రత్యంగిరి అని అంటే వందకు ఒక పది శాతం ఉన్నటువంటి ప్రక్రియ మాత్రమే తెలియచేయడం జరిగింది ఇంతకుముందు వీడియోలో. ఇకపై నుంచి గణపతి కృత్య ప్రత్యంగిరీ దేవి మాత యొక్క వీడియో మనము మొట్టమొదటిగా ప్రారంభించబోతున్నాము. ఈ గణపతి కృత్య ప్రత్యంగిరీ దేవి సాధన, పూజ, ప్రయోగం, తంత్ర విధానముతో ఉన్నటువంటి హోమము, హోమానికి కావాల్సిన ద్రవ్యాలు, ప్రయోగానికి కావాల్సిన ద్రవ్యాలు, వీటన్నిటిని కూడా అందించడం జరుగుతుంది వీడియోలో. కానీ మంత్రం అనేటటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో వీడియోస్లో చెప్పడం అనేది జరగదు. మంత్రము అనేటటువంటిది గురుముఖంగా స్వీకరించగలిగితేనే మంత్రాన్ని అందించడం జరుగుతుంది. సాధకులు అనేటటువంటి వారు ఎవరైనా సరే ఇకపై నుండి చాలా నిదానంగా, క్షుణ్ణంగా, క్లుప్తంగా తెలుసుకొని సాధనా ప్రక్రియకు మీరు సిద్ధమవ్వండి. అమ్మ యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందేటట్టుగా మేము అవకాశాన్ని కల్పిస్తాము. ఇన్ని రోజుల నుంచి కొన్ని వీడియోస్ని అందించి సాధారణంగా నార్మల్గా అందించాము. ఎందుకు అనంటే ప్రత్యంగిరీదేవి మాతని సమాజంలో మేము ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, చాలా తక్కువ అంచనాతో ఉన్నటువంటి దేవతగా, విధానముతో ఉన్నటువంటి పద్ధతిగా ఎక్కడ ఉంటే అక్కడ ఎలా పడితే అలా పూజలు అవి నిర్వహిస్తూ ఉన్నారు. వారి వారి యొక్క విధానము ఎలా ఉందో ఏంటో అనేటటువంటి విషయాలు మాకు అవసరము లేదు. కానీ తాంత్రిక ప్రక్రియలో కృత్యాదేవతతో కలిపి ప్రత్యంగిరీ దేవి మాత ఎటువంటి శక్తిని అందిస్తుందనేటటువంటిది మాత్రం మేము తెలియచేస్తాము. ఇకపై వచ్చేటటువంటి వీడియోస్ అన్నీ కూడా చూడండి. విశేషమైనటువంటి ప్రత్యంగిరీ దేవి మాత గురించి అద్భుతమైనటువంటి విషయాలను మీరు తెలుసుకోబోతున్నారు. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః.